హలో ఎవ్రీవన్, చాగంటి గారు ఈ పేరు చెప్తేనే ప్రతి ఒక్కరికి ప్రవచనాలు గుర్తొస్తూ ఉంటాయి. అంతేకాదు, ఇప్పుడు రీసెంట్గా చాగంటి గారు కొన్ని కామెంట్స్కి వైఎస్ఆర్సీపీ పార్టీ టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తోంది. సో ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hi Zakir.
Yes sir, నిజంగానే టార్గెట్ చేశారంటారా?
ఈ కాదేది కవితకి అనర్హం అన్నట్టుగా వీళ్ళకి బుర్ర తక్కువ వాళ్ళు కాబట్టి కాదేది విమర్శకి అనర్హం అన్నట్టుగానే ఉంది. అంటే మీరు అన్నట్టు గతంలో సూపర్ స్టార్ రజనీకాంత్ అంటే 70 ఏళ్ళు 7 పదులు దాటిన వ్యక్తి కూడా ఈ రోజుకి ఆ చరిష్మా కానీ ఆ స్టైల్ కానీ, రీసెంట్గా జైలర్ లాంటి బ్లాక్ బాస్టర్ అయిందో మనం చూసాం లాస్ట్ ఇయర్. సో అంత ఒక మానియా, ఆ స్టైల్ ఎవరికి రాదు నాకు తెలిసి. అటువంటి రజనీకాంత్ గారు ఆయన బ్యాడ్ టైం అనుకోవాలో లేకపోతే ఈ దుర్మార్గులు అట్లా పిచ్చి ప్రేలాపనలు అనుకోవాలో తెలియదు కానీ మహానుభావుడు ఎన్టీఆర్ గారు 100వ జయంతి సందర్భంగా చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఆ స్టేజ్ మీద బాలయ్య గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ప్రముఖులు ఉన్నారు. చీఫ్ గెస్ట్గా రజనీకాంత్ గారికి వచ్చారు కాబట్టి అప్పట్లో ఎన్టీఆర్ గారితో ఆయనకుండే అనుబంధం కానీ, అలాగే టైగర్ అని ఒక సినిమా వచ్చింది ఎన్టీఆర్ గారిది 80స్లోను 90స్లోను, దాంట్లో ఈయన ఎన్టీఆర్ గారు మెయిన్ హీరోగా చేస్తే ఈయన గెస్ట్ రోలో బ్రదర్గాను ఏదో చేశారు. సో అట్లాంటి రజనీకాంత్ గారు ఆయన గురించి స్మరించుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి డెవలపింగ్ పరిపాలన అని బాగుండేది అన్నట్టుగా మామూలుగా ఏదో మాట్లాడారు. సరే, ఇంకా తగులుకున్నారు. ఒక మాజీ మంత్రి ఉంటాడు ఆయన, ఒకసారి రేవంత్ రెడ్డి గారు అన్నారులే, ఏదో మేక ఆకులు గడ్డి నవ్వులుతున్నట్టుగా అలా నవిలేవాడు కూడా నా మీద పంచులేస్తే మర్యాదగా ఉండదు అని చెప్పి పేరెత్తకుండా ఇండైరెక్ట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గట్టి డోసేజ్ ఇచ్చారు. సో ఆ మహానుభావుడు ఏమన్నాడంటే, సీకేసిన తాటెంకలా ఉంటాడు, ఆడు సూపర్ స్టార్ ఏంటి, తమిళనాడు తప్ప ఎవరికి తెలుసా, రజనీకాంత్ తమిళనాడు తప్ప ఎవరికి తెలుసా అంటే ఎక్కడ బతుకుతున్నాడు, ఎలా ఆయన అనేంత విమర్శ
ఎస్ సార్, ఈరోజు అధికారంలో లేకపోవడంతో ఎక్కడా కనిపించట్లేదు కదా సార్.
కనిపించట్లేదు. కరెక్ట్, వేస్ట్. ఇంకా అలాంటి వాళ్ళు మనం అనవసరంగా వాళ్ళని ప్రజలకు గుర్తు చెప్పించడం వేస్ట్. ఇకపోతే చాగంటి గారిని అయ్యా మీరు ఒక ఆధ్యాత్మిక గురువుగా, ఆధ్యాత్మిక సలహాదారుడిగా ఉండండి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఆయన రిక్వెస్ట్ చేస్తే సరే అని ఒప్పుకున్నారు. ఇంతకుముందు వీళ్ళు కూడా ప్రయత్నాలు చేశారు, ఎందుకు ఒప్పుకోలేదు? ఇప్పుడు ఈయనకి కూడా ఎందుకు ఒప్పుకున్నారు? మీరు రండి, మీరు ఈ విలువలతో కూడిన కొన్ని ప్రవచనాలు మా విద్యార్థులకు తెలియజెప్పండి, మీరు రాష్ట్రంలో ఏ జిల్లాకైనా ఏ నియోజకవర్గానికైనా వెళ్ళండి, ఎక్కడ సభ పెడతామన్నా దాని పూర్తి బాధ్యత పూర్తి ఖర్చు ప్రభుత్వమే భరిస్తుంది. పిల్లలకి పాఠాలతో పాటు విలువలు కూడా నేర్పించేలాగా మీరు చెప్తారు కాబట్టి మీరు చెప్పండి. ఈవెన్ ప్రభుత్వం తరపున మేము ఏమైనా తప్పులు జరిగినా కూడా మాకు ఒక మొట్టికాయ వేయండి. అలా ఎవరు చెప్తారా?
అంటే నేను చేసిందే కరెక్టు, నేనే అల్టిమేటు, నేను చెప్పింది ఒక నియంతలా ఎవరు బిహేవ్ చేయట్లేదు. అట్లాంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చాగంటి గారిని తీస్తే అది ఆయనంత గొప్పవాడో చూడండి. ప్రభుత్వ వాహనం వాడట్లేదు, ప్రభుత్వం నుంచి ఏ లాంఛనాలు తీసుకోవట్లేదు, ప్రభుత్వం నుంచి ఏ గౌరవం తీసుకో, నాకేం వద్దు, నాకు భగవంతుడు ఇచ్చాడు, నాకు ఒక ఉద్యోగం ఉంది చాలు. అది సెంట్రల్ పోస్టులు అందులో చేశారు, మేబీ రిటైర్ అయిపోయారు అనుకుంటున్నా. సో అట్లాంటి చాగంటి గారు వీళ్ళు అడుగులకు మడుగులు ఒత్తుతూ, అయ్యా మీరు మీలాంటి వ్యక్తులు మాకు కావాలి, మా ప్రభుత్వానికి అండగా నిలబడాలి, మా పిల్లలకి మంచి పాఠ్యాంశాలు చెప్పాలని గుర్తుకుంటే సరే ఆయన ఒప్పుకొని ఆయన ఆధ్యాత్మిక సలహాదారుగా ఉన్నారు ఆయన. సో ఉన్నప్పుడు మొన్న ఒక కొంతమంది పాఠశాల విద్యార్థులకి హితబోధ కార్యక్రమంలో ఒక పెడితే ఆ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. తర్వాత ఆయన కార్యక్రమంలో బిజీగా ఉండి వెళ్ళిపోయారు. అప్పుడు కొన్ని చెప్పారు. అయితే ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు నిబద్ధతగా ఉన్నారు. ఆయన చిన్నప్పుడు ఆయన తల్లి చెప్పిన కథ ఎప్పుడు నెమరు వేసుకుంటుంటారు, అదే ఆయనకి ఇది, అది గుర్తుపెట్టుకుని ఆయన ముందుకెళ్తుంటారు అని చెప్తూ అదే చాగంటి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పారు, క్రికెట్ ఆఫ్ గాడ్ సచిన్ గురించి కూడా చెప్పారే.
అవును.
అంటే రేపొద్దున సచిన్ గురించి కూడా విమర్శిస్తారా వీళ్ళు మరి? అంటే ఎవరు మంచి అని చెప్తే నచ్చదా వీళ్ళకి? అలాంటిది చాగంటి గారిని కూడా వీళ్ళు ట్రోల్స్ చేయడం, చాగంటి గారిని కూడా విమర్శిస్తున్నారు అంటే వాళ్ళ సంస్కారము, వాళ్ళ యొక్క కడుపుకు అన్నం తింటున్నారా లేకపోతే ఇంకెలాంటివి బయట పెంట మీద దొరికేవి తింటున్నారా? మరి ఇంకా వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం.
Yes sir.
ఎందుకంటే చాగంటి గారు ఏ పార్టీకి కొమ్ము కాయట్లేదు, నేను ఈ పార్టీకి మీరు ఓటేయండి అని చెప్పట్లేదు.
అవును. అది కూడా అక్కడ చేసిన కామెంట్స్ కూడా అసలు కామెంట్స్ లాగా అయితే ఎవరికి అనిపించలేదు సార్. జస్ట్ నార్మల్ గా మాట్లాడినట్లు అనిపించింది. బట్ దీన్ని ఆసరాగా తీసుకొని సో ఇలా టార్గెట్ చేయడం అనేది ఎలా?
మామూలు ఆయన ఎప్పుడు అదే చెప్తున్నానండి, ఇంక వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం. వాళ్ళని నిజంగా ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళ తల్లిదండ్రులకు నమస్కారం, వాళ్ళకి కాదు. ఎందుకంటే అరే మీరు ఎంత గడ్డి తింటారా, చాగంటి గారు లాంటి వ్యక్తులను కూడా విమర్శిస్తారా? ఎంత అద్భుతమే మీరు. అసలు మిమ్మల్ని అందరినీ గోడకి దండేసి దండం పెట్టాలేమో. అట్లా అంత అద్భుతంగా ప్రవచనాలు అంటే నిస్వార్థంగా ఎక్కడ ఆయన ఖర్చుతోనే వస్తాడు, ఎక్కడ ఏమీ తీసుకోడు. ఆయనే వచ్చి ఆయన అమ్మవారు నాకు ఇది ఇచ్చింది, ఈ విద్య ఇచ్చింది, ఆ స్వామి నాకు ఇది ఇచ్చాడు, నేను నాకు చెప్తాను, నా జీవితం దీనికే అంకితం అనుకున్నాడు. ఇంకా ఆయన ప్రవచనాలు కొన్ని వందల మంది వేల మంది ఆ చాగంటి గారి ప్రవచనాలు చెప్పి వీడియోలు పెట్టుకొని యూట్యూబ్లో వాళ్ళు సంపాదించే వాళ్ళు ఉన్నారు. కానీ ఈయన ఎక్కడ నా వీడియో వాడుకుంటున్నారని ఎవరి మీద కంప్లైంట్ చేయరు, ఎవరి మీద కాపీరైట్ వేయడు. అటువంటి నిస్వార్థంగా ప్రవచనాలు చెప్తూ అంటే కొన్ని కోట్ల మందికి చెప్తున్నప్పుడు అందులో ఒక 100 మంది మారినా ఆయనకి హ్యాపీయే కదా. అలాంటి తాపత్రయంతో అటువంటి దీక్షతో వెళ్తున్న వ్యక్తిని కూడా వీళ్ళు విమర్శిస్తున్నారంటే ఇంకా వాళ్ళని ఏమనాలి?
So not only Rajinikanth, Chaganti గారిని ఇప్పుడు మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు ఆ కథ చెప్పారు. ఒక రైతు లేదా ఒక యజమాని ఓ పందిని నక్కని పనిలో పెట్టుకున్నాడు. నక్క సరిగ్గా పని చేయకుండా దులుపుకుంటూ వచ్చేసేది, నీట్గా ఉండేది. పంది మాత్రం అన్ని పనులు చేసుకొని మళ్ళీ కడుక్కొని వచ్చేసరికి పందే పని చేయట్లేదేమో అనుకొని పందికి సరిగ్గా తిండి పెట్టక నక్కకు పెట్టేవాడు. బట్ ఎన్నాళ్ళకి నిజం ఎప్పటికీ బయటకు వస్తుంది, అబద్ధం దాగిపోదు అన్నట్టుగా ఒక కథ చెప్తే దాని మీద ఈయనెవరు, సకల శాఖ మంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ కథ చెప్పారని చెప్పి అంతా చెప్తూ కథ అంతా చెప్తూ, అంటే అక్కడ ఏదో పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు ఎందుకు తడుముకోవాలి వీళ్ళు? ఆయన మామగారో తల్లిగారో చెప్పిన కథ నాకు ఆ రోజుల్లో నాటుకుపోయింది కాబట్టి నేను ఎప్పుడు ఇలాగే పనిచేసుకుంటూ వెళ్తా, ఇప్పుడే కాకపోతే రేపైనా నా పనిని గుర్తిస్తారు, గుర్తింపు లభిస్తుంది, ఎప్పటికీ నిజం దాగదు అనే దీంట్లో నేను వెళ్తున్నానని చెప్తే దాన్ని కూడా వీళ్ళు వ్యంగ్యం చేసి, అంటే మీకేమైంది, మీరా దొంగ, పుచ్చకాయలు ఎవరు దొంగిలించారంటే నేను కాదు నేను కాదని భుజాలు తడుముకున్నట్టుగా ఈయనకేమైంది సజ్జల గారికి? ఆయన కథ చెప్తూ అలా మాట్లాడారు. మాట్లాడుతూ ఆ కథలో ఆయన పంది గురించి చెప్పారు కానీ ఈయన నక్కలాగా అన్ని జుత్తులు మారిగా ప్రవర్తిస్తున్నారనే అర్థం వచ్చేటట్టుగా మాట్లాడారు. ఆయన అక్కడ చాగంటి గారిని సన్మానించుకుంటూ, అంటే నిజంగా చూడండి ఆ డయాస్ మీద కూడా చాగంటి గారిని సెంటర్లో కూర్చోబెట్టి వీళ్ళందరూ సైడ్కే ఉన్నారు కానీ ఆయన పక్కన అటుపక్క ఇటుపక్క కూర్చోలే. వీళ్ళు కూడా అక్కడ సభలో ఉండే మిగతా విద్యార్థుల్లాగే సైడ్కు కూర్చొని వాళ్ళ యొక్క అన్నీ విన్నారు తప్ప ఎక్కడ మేము చాగంటి గారితో సరితూగే వ్యక్తులు అన్నట్టుగా ఎక్కడా ప్రవర్తించలే. అది వాళ్ళు ఇచ్చే గౌరవం. అంత గౌరవం కూడా ఆయన కూడా ఎక్కడ తొనికిసలాడకుండా అంత గౌరవంగా ప్రవర్తించారు చాగంటి గారు. ఆయన కూడా విమర్శిస్తున్నారంటే ఇంకా వాళ్ళ అనడానికి భూమి మీద ఉండే అన్ని భాషల్లో తిట్లు సరిపోవు, అవి భూమి మీద ఉండే అంత పెంట కూడా వాళ్ళ మీద జల్లడానికి కూడా సరిపోదు. ఇంకా అదంతే, వాళ్ళు వాళ్ళ సంస్కరణగా వదిలేయాలి.
Okay sir, thank you.